ఘనంగా ప్రారంభమైన శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ వార్షికోత్సవాలు. విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో 3 రోజులు జరుగు ఆలయ వార్షికోత్సవాలు ఈరోజు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈరోజు మొదటి రోజు శ్రీ దుర్గాలమ్మ ఆలయ క్షేత్ర పాలకుడిగా ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారికి ఉదయం సుప్రభాత సేవతో ప్రారంభమై ఆంజనేయ స్వామివారికి పంచామృత సుగంధ ద్రవ్యాలతో అభిషేకం, అనంతరం ప్రత్యేక అలంకరణ, అనంతరం తమలార్చన, సింధూరార్చన, పుష్పార్చన మొదలగు పూజ ఆలయ అర్చకులు పట్నాల హరిచరణ్ హరిస్వాములు శాస్త్రోక్తంగా నిర్వహించి నీరాజన మంత్రపుష్పం సమర్పించారు. అనంతరం భక్తులకి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త పిల్లా చంద్రశేఖర్, ఆలయ కమిటీ అధ్యక్షులు పిల్లా సూరిబాబు, సెక్రటరీ నాగోతి తాతారావు, ఉపకోశాధికారి దుఃఖవరం, సభ్యులు పిల్లా వెంకట్రమణ, పోతిన పైడిరాజు, భోగవిల్లి రాము, పొట్నూరి హరికృష్ణ, పిల్లా రమణ, చంద్రంపాలెం గ్రామ పెద్దలు పిల్లా శ్రీనివాసరావు, జగుపిల్లి నాని, పీస రామారావు, పిల్లా సత్యనారాయణ, ఆలయ ముఖ్య సభ్యులు పిల్లా కృష్ణమూర్తి పాత్రుడు, జగపిల్లి అప్పారావు, పిల్లా పోతురాజు, ఎస్ శ్రీను, డి అప్పారావు, పి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. చంద్రంపాలెం జాతరగట్టు శ్రీ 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 దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ వార్షికోత్సవాల్లో భాగంగా మొదటి రోజు ఆలయ క్షేత్రపాలకుడిగా ఉన్న శ్రీ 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 పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో మొదటి రోజు ఉదయం పంచామృత సుగంధ జలాభిషేకం చేయడం నిర్వహించడం జరిగింది. అనంతరం ప్రత్యేక అలంకారం చేసిన తరపున భక్తులకి దర్శనాలు కల్పించారు.
విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టుపై కొలువై ఉన్న శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో వార్షిక మహోత్సవాలు నేడు, రేపు, ఎల్లుండు 3 రోజులు కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు పంచముఖ ఆంజనేయ స్వామి వారికి కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు కూడా ఆలయ అర్చకులు నిర్వహించారు. అలాగే రేపు అనగా 30వ తారీఖు డిసెంబర్ 30 సోమవారం ఉదయం అమ్మవారికి 7:30 గంటలకు పంచామృత సుగంధ జలాభిషేకాలన్నీ కూడా జరిపించి అనంతరం అలంకరణ, అలాగే ప్రత్యేక కుంకుమార్చనలు, పుష్పార్చనలు మొదలైన కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది ఆలయ అర్చకులచే. అదేవిధంగా ఈ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రేపు మధ్యాహ్నం 12 గంటలకు చంద్రంపాలెం వాస్తవ్యులు జగ్గుపల్లి వారి కుటుంబ సభ్యులు 50 మంది సౌజన్యంతో ఆలయ ప్రాంగణంలో అన్న సమారాధన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే రేపు సాయంత్రం 5:30 గంటలకు ఆలయ ప్రాంగణంలో దీపారాధన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమాలన్నింటికి కూడా భక్తులందరూ ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకొని తీర్థ అన్నప్రసాదాలు స్వీకరిస్తారని కోరుతున్నాం. అలాగే ఎల్లుండు డిసెంబర్ 31 మంగళవారం ఆలయ వార్షికోత్సవంలో మూడవ రోజు శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో ఉదయాన్నే పంచామృత అభిషేకాలు అలాగే పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమాలు కూడా భక్తులందరూ ఇచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ